మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవ. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. ఈరోజు మీ ముందుకి గురువు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక ఎలా ఉంటుందో చూడడానికి వచ్చాను. గురువు విద్యాకారకుడు. ఇంతకుముందు జ్ఞాన సంపన్నుడు బుధగ్రహం చెప్పా కదా, జ్ఞానం ఒకటే ఉంటే సరిపోదు, ఆ విద్య నేర్పేవాడు కూడా కావాలి. అంత గొప్పవాడు గురువు. గురువు విద్యాకారకుడు. కారకత్వాల్లో గురువు విద్యాకారకుడు. అట్టి గురువు ఉచ్చ స్థితిలో అంతే ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. గురువు కర్కాటక రాశిలో కనుకుంటే కనుక అది ఆ గురువుకి అది ఉచ్చస్థితి, చంద్రుడి ఇల్లు అదనమాట. అయితే ఈ గురువు ఉచ్చస్థితిలో ఉండగా జన్మించిన వాడు ఎలా ఉంటాడంటే విద్యా వినయశీలి, రూపవంతుడు, పెద్దలయందు ప్రేమాభిమానాలు కలవాడు, అలాగే జ్ఞాన సంపన్నుడు, చక్రవర్తివంతుడి వాడు, పరిపూర్ణ ఆయుష్వంతుడు, ధర్మ ప్రవర్తన కలవాడు, ప్రాజ్ఞుడు, బోధనాశక్తిపరుడు, పెద్దలయందు, గురు పెద్దలయందు, తల్లిదండ్రులయందు పూజ్యత కలవాడు, కులాచార సదాచార ధర్మాలను పాటించువాడు, అనేక ధర్మ కార్యాచరణలను చేసేవాడు, వ్రతమత వ్రత మత క్రతు దీక్షలు చేయవాడు, ఎవరిని కించపరచనివాడు, ప్రతి వారి యందు గురువును చూసేవాడు, తాను కూడా గురువంతటి వారిగా పేరు తెచ్చుకుంటాడు. గొడవలకి వెళ్తాం, కక్షలు కార్ కార్పణ్యాలు ఉండటం అనేది వెళ్ళకుండా సత్యవాక్ పరిపాలకులు అంటారు. అదేవిధంగా సత్ సత్కళత్రం సత్సంతానంతో వీళ్ళు ఉంటారు. మంచి స్నేహ బృందాలు బృందాలు ఉంటాయి. విడిపోని స్నేహపాత్రుడై ఉంటాడు జీవితాంతం ప్రతి ఒక్కరితో స్నేహాన్ని పంచుతూ ఉంటాడు. అలాగే దాన ధర్మాలు చేస్తాడు, లేని వారికి సహాయం చేస్తూ ఉంటాడు. మంచి పేరు ప్రఖ్యాతులతో, ఒక మాటలో చెప్పాలంటే పేరు ప్రఖ్యాతులతో అష్టైశ్వర్యాలతో చక్రవర్తి వలె జీవనం చేయవాడు అన్నమాట చెప్పబడుతుంది.
ఈ గురువు మేషాదిగా మేనం వరకు ఏ అన్ని లగ్నాల్లో ఏ లగ్నంలో ఎలా ఉంటే ఏ లగ్నంలో ఉచ్చస్థితిని ఉందేమని చెప్పుకుందాం. అయితే మేషాది నుంచి మేనం వరకు చూడగా ఈ గురువు ఉచ్చస్థితి పొందితే కనుక మేష కర్కాటక సింహ వృశ్చిక మేన లగ్నాల్లో కనుక, అంటే ఈ ఐదు లగ్నాల్లో కనుక గురుగ్రహం ఉచ్చస్థితిలో కనుక ఉంటే కనుక మంచి ఫలితాలు వస్తాయి. ఏంటంటే మేష కర్కాటక సింహ వృశ్చిక మేన లగ్నాల్లో గురుగ్రహం ఉచ్చస్థితిలో ఉంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. మిగతా లగ్నాల్లో కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. కొన్ని లగ్నాలకి సామాన్యంగాను, కొన్ని లగ్నాలకి మిశ్రమంగాను, కొన్ని లగ్నాలకి అతి సామాన్యంగాను ఫలితాలు ఉంటాయి. అది ఏ గ్రహానికైనా కావచ్చు. ఈ గురుగ్రహానికి మటుకి మేష కర్కాటక సింహ వృశ్చిక మేన లగ్నాల్లోనే కనుక గురువు ఉచ్చస్థితి కనుక నొంది ఉంటే కనుక మంచి ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు మేషాదిగా మేనము వరకు ఈ ఉన్న లగ్నాల్లో గురువు ఒక్కొక్క లగ్నంలో ఎలా ఉంటాడో చూద్దాం. మేష లగ్నంలో కనుక జన్మిస్తే కనుక గురువు ఉచ్చస్థితిలో ఉంటే కనుక మాతృభక్తి గలవాడు, విద్యాధీకుడు, సంఘంలో మరి మంచి పేరు ప్రఖ్యాత గలవాడు, మంచి ఆయుష్మంతుడు, అనేక ధర్మ కార్యాచరణలకే ధనాన్ని వెచ్చించేవాడు అనే మాట చెప్పబడుతుంది. అలాగే విద్యాలయాలు స్థాపిస్తాడు, గుళ్ళు గోపురాలు కడతాడు. జీవితాంతం పేరు ప్రఖ్యాతులు ఎలా తెచ్చుకున్నాడంటే వంశానికి పేరు తెచ్చేవాడే అంటాడు. అతనిచ్చి అతనిచ్చే దా ఎలాంటి అంటే ఎలాంటి దాత అంటే గొప్ప దాత. ఏదో పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి దా చేతులు దులుపుకునే వ్యక్తి కాదు, చేతులు దులుపుకునే వ్యక్తి కాదు. తన పేరు శిలాఫలకంపై లిఖించదగ్గ విధంగా అంతటి దాన ధర్మాలు చేస్తాడు. ఇది ఈ మేష లగ్నంలో కనుక గురువు వచ్చే స్థితిలో ఉంటే కనుక ఇలా జరుగుతుంది. ఇక వృషభ లగ్నంలో కనుక గురువు వచ్చే స్థితి ఉంటే కనుక బహుసోదరులు కలవాడు, స్నేహశీలి, సోదరుల ద్వారా లాభాలు కలవాడు, పార్ట్నర్షిప్ వ్యాపారాల లాభాలు కలవాడు, మంచి కళత్రము గలవాడు, అంటే మంచి భార్య కలవాడు, భార్య ద్వారా సౌఖ్యాలు గలవాడు. అలాగే స్నేహితుల ద్వారాను, మిత్రుల ద్వారా మిత్రులు స్నేహితుల ద్వారాను, చుట్టుపక్కల ఎవరైనా సరే వాళ్ళతో అందరితో మంచిగా కలిసిమెలిసి స్నేహాలు చేస్తూ ఉంటాడు. అందరితో మంచిగా పేరు గడిస్తాడు. ఇక మిథున లగ్నంలో కనుక జన్మించి ఉంటే కనుక జాతకుడు గురువు ఉచ్చస్థితిలో ఉంటే కనుక మంచి వాక్పటుత్వం కలవాడు. ఇతను ఏం మాట్లాడినా ఆ వాక్కుకి మంచి ఫలితాలు ఉంటాయి. ద్వితీయ ద్వితీయ స్థానంలో గురువు కానీ కేతు కానీ ఉంటే కనుక మంచిది. ఏ చెప్పినా వీళ్ళు వెళ్ళేటప్పుడు మనం ఏదైనా పని మీద వెళ్తుంటే అనుకోకుండా వాళ్ళు వద్దు అంటే ఆగిపోవటం మంచిది. మన పిల్లలు కానీ ఎవరైనా కానీ ఆ గురువు ద్వితీయ స్థానంలో ఉంటే పెద్దలకు కానీ ఉంటే కనుక వాళ్ళు చెప్పినట్టుగా ఉండటం మంచిది. అది మనం గ్రహించాలి. వాళ్ళు ఏం చెప్తే అది జరిగిపోద్ది. ద్వితీయ స్థానంలో గురువు ఉచ్చస్థితిలో ఉంటే వాక్స్థానం. నా ఇవాళ ఎల్మా హండ్లే అని మన బిడ్డ ఉందనుకోండి, ఆవిడ జాతకంలో ద్వితీయ స్థానంలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, మనం మన అవసరం కొద్దీ మన పని కోసం వెళ్ళినా అది అవ్వకపోవచ్చు. అంటే వాక్శుద్ధి ఉంటుంది అన్నమాట. ఒక మాట చెప్పాలంటే వాక్శుద్ధి కలవారు, అన్నింటా వాక్శుద్ధి. నీ ఆరోగ్యం బాగుంటుంది అంటే ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్యంతో ఒక పేషెంట్ని పలకరిస్తాం కూడా, సార్ మీ ఆరోగ్యం త్వరలో స్వస్థ చేకూరుతుంది, మీరు మంచిగా ఉంటారంటే అంతే. వాళ్ళు ఏది చెప్పినా మంచి చెప్పినా చెడు చెప్పినా అది జరిగి తీరాల్సిందే. అలాగే ఈ మిథున లగ్నం జాతకుడు కూడా దీర్ఘాయువు అయి ఉంటాడు, సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటాడు, వాక్కు ద్వారా ధనాన్ని ఆర్జిస్తాడు, మంచి ఉపాధ్యాయ వృత్తిలో కానీ ప్రొఫెసర్లుగా కానీ బోధనాశక్తి ఎక్కువగా కలిగి ఉంటాడు అనే మాట చెప్పబడుతుంది. బోధనాశక్తి రంగంలో ఉంటాడనే మాట చెప్పబడుతుంది. ఇక కర్కాటక లగ్నం, కర్కాటక లగ్నంలో కనుక గురువు ఉచ్చస్థితి అంటే కనుక కర్కాటక లగ్నం జాతకులకి అనేక పితృభాగ్యాలు కలవాడు, పుట్టుకతోనే శ్రీమంతుడు, పెద్ద వంశంలో జన్మించేవాడు అంటే మాట చెప్పబడుతుంది. సత్సంతానం కలిగి పుత్రులు ఎక్కువగా కలిగి ఉంటారన్నమాట చెప్పబడుతుంది. అలాగే మంచి భార్య, అనుకూలవతి, శీలవతి, గుణవతి అయిన వ్యక్తి భార్యగా వస్తుందన్నమాట చెప్పబడుతుంది. మంచి పితృభాగ్యాలతో రాజులుతాడనమాట చెప్పబడుతుంది. అంటే కర్కాటక లగ్నంలో లగ్నంలో గురువు అనమాట, అంత మంచి ఫలితాలు ఉంటాయి.
ఇక సింహలగ్నంలో కనుక జన్మించి ఉంటే అది గురువు ఉచ్చస్థితిలో ఉందంటే కనుక తరచూ ఆరోగ్య అవసరాలకి, ఔషధాలకై, ముఖ్యంగా సంతాన సౌఖ్యాలకై, సంతానం లేటుగా ఉంటుంది, ఆలస్య సంతానాన్ని కలుగుద్ది. ఆ సంతానం కోసం కానీ, సంతాన అభివృద్ధి కోసం కానీ నిరంతరం సంతానం పట్ల చింతన కలిగి సంతాన అవసరాల కోసమే ఖర్చు పెడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. ఇక కన్యాలగ్నం, కన్యాలగ్నంలో కనుక జన్మించిన వ్యక్తికి గురువు ఉచ్చస్థితి ఉంటే కనుక చాలా గొప్పగా వస్తుంది. కళత్రం ద్వారా లాభాలు, కళత్రం ద్వారా సౌఖ్యాలు, మాతృ సౌఖ్యాలు, భూముల ద్వారా లాభాలు, వాహనాల ద్వారా లాభాలు కలిగి ఉంటాడు. అనేక భూముల అమ్మకాలు కొనుగోలు చేస్తాడు. రియల్ ఎస్టేట్లో మంచి లాభాలు కలిగి ఉంటాడు. అలాగే విద్యాలయాలు, స్కూల్స్, కాలేజీలు పెట్టి బాగా ధనాన్ని ఆర్జించేవాడు అన్నమాట చెప్పబడింది. భార్య మాట విని ఇతను కూడా నడుచుకుంటాడు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే మంచి దీర్ఘాయుష్మంతుడు అన్నమాట చెప్పబడుతుంది. ఇక తులాలగ్నంలో కనుక జన్మించిన వ్యక్తి అయితే కనుక గురువు ఉచ్చిస్తుంది అంటే కనుక సంఘంలో రాజంతటి వాడే అంటాడు. మంచి కీర్తి ప్రతిష్టలతో జీవితాంతం ఉంటాడు. పరులకు సేవ చేస్తాం, పరుల ద్వారా లాభాలు పొందడం, పరులకు సహాయ సహకారిగా ఉంటాం, సోదర సోదరీమణులకు, ముఖ్యంగా సోదరులకు వెనుదన్నుగా ఉంటాం. సోదరులు తనతో పాటు తన సోదరులు కూడా డెవలప్ చేస్తాడు, అన్యులను కూడా డెవలప్ చేస్తాడు. అన్యుల ద్వారా నష్టాలున్నప్పటికీ వాళ్ళని మారుస్తాడు, వాళ్ళని సన్మార్గంలో నడిపిస్తాడు. అదే వృశ్చిక లగ్నంలో కనుక జాతకుడు జన్మించి ఉంటే కనుక గురువు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక పరిపూర్ణ భాగ్యశీలి భాగ్యశాలి అయి ఉంటాడు. ధనం నిండుగా మెండుగా అనిత్యం సిసంపదలతో, ధన కనక వస్తు వాహనాలతో కలిగి ఉండి మంచి కుటుంబాభివృద్ధి కలిగి ఉంటాడు, సత్సంతానం కలిగి ఉంటాడు అనే మాట చెప్పబడుతుంది. పుత్రులు ఎక్కువగా కలిగి ఉంటారు అన్నమాట చెప్పబడుతుంది. పుత్రవంతుడు అనేమాట, పుత్రుల ద్వారా లాభాలు కలిగి ఉంటాడు అన్నమాట చెప్పబడుతుంది. మంచి ఆరోగ్యం, మంచి సోదరులు, అలాగే సత్సంతానంతో అనేక ధర్మకార్యాచరణలు చేస్తూ ముందుకెళ్తాడు. ఇక ధనుర్లగ్నం, ధనుర్లగ్నంలో కనుక జన్మించి ఉన్న వ్యక్తి గురువు ఉచ్చస్థితి ఉంటే కనుక ఇక్కడ ధనుర్మేనా లగ్నాలకు అధిపతే గురువు. ఇట్లా ఇప్పుడు ధనుర్లగ్నం గురించి చెప్తున్నాం కదా, ధనుర్లగ్నానికి అధిపతి అయినటువంటి ఈ గురుగ్రహం ఉచ్చస్థితి ఉంటే కనుక అది అష్టమ స్థానం, ఆరోగ్య స్థానం, దీర్ఘాయుష్మంతుడు, పరిపూర్ణ ఆరోగ్యవంతుడు అంటాడు. అయితే గురు దశాంతరాల్లో కొద్దిగా ఆరోగ్య లోపాలంటే మంచి గుణగణాలతో, మంచి రూపంతో, సద్బుద్ధి గలవాడై, విద్యావంతుడై, విద్యాధికుడై ఉంటాడు. అనేక వాహనాలు కలిగి ఉంటాడు. అయితే కొద్ది వాహన ప్రమాదాలు ఉంటాయి అన్నమాట చెప్పబడుతుంది. దేశ విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటాడు. సుదూర ప్రాంత నివాసాలు చేస్తాడు. అనేక గృహములు కలవాడు, భూజాతకుడు అన్నమాట చెప్పబడుతుంది. ఇక మకర లగ్నం. మకర లగ్నంలో కనుక జన్మించి గురువు ఉచ్చస్థితి అంటే కనుక సోదరులు వీరికి అక్కరకు రారు. ముఖ్యంగా సోదర వైరాలు, బంధుమిత్ర వైరాలు ఉంటాయి. అయితే అన్నింటి లాభాలంటే సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఉన్నా సరే సోదర వైరాలు, బంధుమిత్ర వైరాలు, శత్రుభీతి ఉంటాయి. అయితే చివరికి విజయాలు మాత్రం వీరే చేజిక్కించుకుంటారు. ఇక కుంభలగ్నం. కుంభలగ్నంలో కనుక జాతకుడు జన్మించి ఉంటే కనుక గురువు ఉచ్చస్థితిలో ఉంటే కనుక వీరు ధనాన్ని ఇతరుల కోసం, ఇతర వ్యవహారాల కోసం ఖర్చు చేస్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే తనకు వచ్చిన పది రూపాయల్లో అనవసరమైన వ్యయాలు చేసి ఆ పది రూపాయల్లో ఏడెనిమిది రూపాయలు ఇతరుల కోసం, ఇతర వ్యవహారాల కోసం ఖర్చు చేస్తారు. మంచి ధన సంపదలు ఉన్నప్పటికీ. ఇది కుంభలగ్నంలో గురువు ఉచ్చస్థితి అంతే కనుక ఇలా జరుగుద్ది. అలాగే ఒక్కొక్క సందర్భంలో గృహ ఛిద్రములు, కుటుంబ కలహాలు కూడా కొద్దిగా ఉంటాయి. ఇది కుంభలగ్నం. ఇకపోతే చిట్ట చివరిగా మేనలగ్నం. మేనలగ్నంలో కనుక జాతకుడు జన్మించి ఉండి గురువు ఉచ్చస్థితి కనుక ఉందంటే కనుక సత్సంతానవంతుడు, పుత్రుల పట్ల ప్రేమ గలవాడు, పుత్రులు ఎక్కువగా గలవాడు, పుత్రుల ద్వారా సౌఖ్యాలు గలవాడు. మొత్తం మీద అయితే పూర్తిగా పుత్రయోగమే ఉంటుంది. పుత్రులు కూడా మంచి స్థితిలోకి వస్తారు. పుత్రులు కూడా తన స్వార్జిత పిత్రార్జితాల్ని తన వారికి, పుత్రులకి అప్పచెప్తాడు పెంచి అన్నమాట చెప్పబడుతుంది. జీవితం చరమాంకంలో సంతానం ద్వారా, ముఖ్యంగా పుత్రుల ద్వారా సౌఖ్యాలు కలిగి ఉంటాడు. ఇతను కూడా పరిపూర్ణ ఆరోగ్యవంతుడై పూర్ణాయువై జీవిస్తాడు. మొత్తమే చెప్పాల్సి వస్తే ఏ లగ్నమైనప్పటికీ గురువు ఉచ్చస్థితిలో అనుకుంటే కనుక ఆ జాతకుడు సద్బుద్ధి గలవాడే ఉంటాడనమాట తొంభై శాతం వరకు చెప్పబడుతుంది. ధర్మకార కార్యాచరణ చేస్తాడనమాట కూడా చెప్పబడుతుంది. అంటే ఉచ్చస్థితి వల్ల అంత గొప్ప ఫలితాలు ఉంటాయి.
మనం ఇప్పటి వరకు శుక్రుడు, రవి, చంద్ర, అలాగే కుజ, శుక్ర, రవి, చంద్ర, కుజ, బుధ, అలాగే ఈరోజు గురువు, ఇలా ఉచ్చస్థితి నొందినటువంటి వీళ్ళందరూ గురించి చెప్పుకుంటూ. ఇక రేపు చెప్పబోయేది ఏంటంటే శనిగ్రహం. ఉచ్చస్థితిలో కనుక శనిగ్రహం ఉంటే కనుక ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అప్పటి వరకు మనం కొద్దిగా విరామం తీసుకుందాం. మీకు నమస్కారం.